సంఘము, ఆ సంఘం యొక్క విలువ తెలియక ఈ దినాన ఎందరో నష్టపోతూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘమునకు ఆయన పెట్టుకున్న పేరు క్రీస్తు శరీరం అని పేరు పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆ యొక్క సంఘము సకల విధములైన జ్ఞానాన్ని, పరలోక సంబంధమైన నియమములను, ఆజ్ఞలను, కట్టడలను సమస్తాన్ని కూడా బోధించుటకు శక్తివంతమైంది కనుక ప్రభు అయిన క్రీస్తు ఆయన శిరస్సుగా ఉండి ఆయన శరీరము అను సంఘమును స్థాపించి ఆ సంఘములో నుండి నానా విధములైన జ్ఞానాన్ని తన ప్రజలకు అనుగ్రహించుటకు ఆయన ఈ చక్కని ఏర్పాటును చేసి ఉండగా అనేకులు దీన్ని తెలుసుకోలేకపోతున్నారు కనుక, అనేకులు దేవుని యొక్క జ్ఞానాన్ని అందుకోలేకపోతున్నారు కనుక సాతాను తానే సంఘాలు పెట్టి ప్రభువు నామములో ఈ దినం ఎందరినో మోసం చేస్తూ ఉన్నాడు. ఎందరినో మరి అబద్ధముల చేత లోక సంబంధమైన వాటికే మరలా మరలా ప్రజలను ఆకర్షితులుగా చేసే పద్ధతి, అటువంటి బోధలతోటే సంఘములు సంఘములనే అపవాది మోసం చేస్తూ ఉన్నాడు. సోదరులారా, దేవుని నమ్ముకున్న ప్రజలు ఏదో ఒక సంఘానికి వెళ్ళాలని, ఏదో విధంగా చర్చికి వెళ్ళాలి అనుకుంటారు. ఏంటి, ఎందుకు వెళ్ళాలి చర్చికి అంటే, చర్చి లేకపోయినట్లయితే ఏ వ్యక్తి దేవుని రాజ్యానికి చేరుకోలేడు. కానీ అదే చర్చిలో అబద్ధాన్ని ప్రకటించే అబద్ధ బోధకులు ఉన్నట్లయితే ప్రజలందరినీ నాశనం చేయొచ్చని సాతానుడు చేసే చాలా మోసం సోదరులారా. కనుక సంఘము అంటే అది పరలోక సంబంధమైంది ఉండాలి, అది పరలోక రాజ్య సంబంధమైన నీతి సువార్తను ప్రకటించేదై ఉండాలి. ఈ లోకాశలు, లోక సంబంధమైన వాటిని అన్నిటినీ మనుషులు చంపుకొనగలిగిన శక్తివంతులుగా తయారయ్యే సంఘం అయితేనే అది ప్రభువు చేత స్థాపించబడిన సంఘం. ఆ సంఘములో క్రీస్తు ఐశ్వర్యాన్ని భక్తుల ద్వారా ప్రజలందరిలో నింపుతాడు ప్రభు అయిన దేవుడు. అటువంటి పరిచర్య అపోస్తుడైన పౌలు ఆయన దేవుని అనుగ్రహం వల్ల పొంది ఉన్నాడు. ఈనాడు ప్రతివారు కూడా బోధకులను చెప్పుకొని దేవుని పిల్లల్ని, దేవుని పనిని నాశనం చేస్తూ ఉన్నారు. కనుక మీరు వివేకము కలిగి ఏది శ్రేష్టమైన సంఘమో, ఏది మనుషులు సొంత ఆలోచనలతో పెట్టుకొని సాతాను చేత మోసగించబడుతున్నదో గమనించి శ్రేష్టమైన సంఘాన్ని వెతుక్కొని పరలోకం కొరకు సిద్ధపడండి.